Friends, welcome to cine family 2. Guppedantha Manasu serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్లో రిషి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఈ సీరియల్ మరింత ఇంట్రెస్టింగ్గా మారింది. అయితే రిషి తిరిగి వచ్చాడని ఏంజల్కి తెలుస్తుంది. అప్పట్లో రిషి వెంటపడి ప్రేమించింది ఏంజల్. ఆ తర్వాత ఏంజల్ క్యారెక్టర్ కనిపించకుండా పోయింది. ఇప్పుడు మను అనుపమల కథలోకి ఎంట్రీ ఇచ్చింది. వసుధార రిషిని తీసుకురావడం ఇదంతా కలలా ఉంది. రిషి వసుధారలు తిరిగి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అంటుంది ఏంజల్. రిషి వసుధారలను కలవడానికి కాలేజీకి వెళ్దాం అంటుంది ఏంజల్. రిషి నా బెస్ట్ ఫ్రెండ్, అతన్ని చూడాలని అతనితో మాట్లాడాలని ఉంది అంటుంది ఏంజల్. అయితే కాలేజీకి వెళ్ళి మాట్లాడు ఏంజల్ అంటాడు మను. వెళ్తాను బావా, కానీ తోడుగా నువ్వు కూడా రావాలి అని అడుగుతుంది ఏంజల్. నేను రాను అని అంటాడు మను. మరదలతో కలిసి కాలేజీకి వెళ్ళటానికి ఒప్పుకుంటారు మను. ఇద్దరు కలిసి కాలేజీకి బయలుదేరారు. మను కాలేజీకి వెళ్తున్నాడంటే అక్కడేదో మ్యాటర్ ఉండే ఉంటుంది. అది రిషి మనులు కలిసేదేలా అయ్యుండొచ్చు. అన్నదమ్ములిద్దరూ కలిసే సీన్ ఉందో లేదో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. రిషి మను ఇద్దరు కూడా మహేంద్రకి పుట్టిన కొడుకులే కాబట్టి ఈ సీరియల్ ముందు ముందు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోందని తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.